ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారికి డిసెంబర్ 5వ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉంటాయి, వీరితో విడిపోవటమే మీకు మంచిది. అయితే కుంభరాశి వారికి డిసెంబర్ 5వ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉంటాయి, ఎవరితో విడిపోవటం మీకు మంచిది, అలాగే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఉంటాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక బంధాలకి, అనుబంధాలకి ఈ కుంభరాశి వారు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేస్తే ఆ సహాయాన్ని జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని అస్సలు మర్చిపోరు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో ఉండి నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. కానీ క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. కానీ వీరి లోపల ఉన్నటువంటి ప్రధానమైన లోపాలు ఏమిటంటే ఆవేశం అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా ఉంటుంది. ఇది వీరికి ఇబ్బందికర పరిస్థితులను తీసుకుని వస్తుంది. తమ బాధను కావచ్చు, బాధ్యతను కావచ్చు ఇతరులకు వినిపించాలని కూడా అస్సలు అనుకోరు. బాధను ఎప్పుడూ మనస్సులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పటం వల్ల వీరికి విరోధాలు కూడా వస్తాయి. ఈ విధానాన్ని మార్చుకోవటానికి ప్రయత్నించి విఫలమవుతారు. మధ్యవర్తిత్వానికి కూడా ఎప్పుడూ ముందు నిలుస్తారు. ఇతరులకు హామీగా ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో కూడా ఈ యొక్క కుంభరాశి వారు చక్కగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ కుంభరాశి వారి యొక్క జాతకాన్ని కనుక చూసినట్లయితే డిసెంబర్ 5వ తేదీ గురువారం యొక్క దినఫలాల్లో మీకొక ఊహించని సంఘటన జరగబోతుంది. ఒకరితో మీరు విడిపోవటమే మంచిది అని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో మీ స్నేహితుల్లో కానీ, సన్నిహితుల్లో కానీ, లేకపోతే మీ యొక్క బంధువుల్లో కానీ కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వారు స్త్రీలైనా అయి ఉండొచ్చు, లేకపోతే కనుక పురుషులైనా అయి ఉండొచ్చు. అంటే మీ జీవితంలో ఈ విధంగా వారితో మీరు చాలా కాలంగా చాలా రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అంటే ఒకరు ఉండొచ్చు, లేదా ఒకరికంటే ఎక్కువ కూడా మీ యొక్క లైఫ్లో ఉండొచ్చు. వారి వల్ల మీ యొక్క లైఫ్లో ఎప్పుడూ కూడా మీకు అవమానాలే ఎదురవుతూ ఉంటాయి. ఎందుకంటే కొంతమంది మనస్తత్వాన్ని మనం గమనించినప్పుడు ఎప్పుడూ కూడా వారికే ప్రిఫరెన్స్ ఇవ్వాలి, అంటే వారికే ప్రాధాన్యత ఇవ్వాలి అనే భావన వారికి ఉంటుంది. మనం ఏ స్థితిలో ఉన్నా కానీ అదంతా కూడా వారు అర్థం చేసుకోకుండా తమకు ప్రాధాన్యత ఇవ్వలేదని ఎప్పుడూ కూడా తప్పులు పడుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా అలగటం లాంటి పనులు చేస్తూ ఉంటారు. మన తప్పు లేకపోయినా కానీ చాలాసార్లు వారికి క్షమాపణ చెప్పి బంధాలను నిలబెట్టుకునే పరిస్థితులు వస్తూ ఉంటాయి. అటువంటి వ్యక్తులు ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో కూడా ఉన్నారు. మీ యొక్క బంధువుల్లో కానీ, స్నేహితుల్లో కానీ, సన్నిహితుల్లో కానీ అటువంటి వారు ఉన్నారు. చాలాసార్లు వారి వల్ల మీరు చెయ్యని తప్పుకు కూడా వారి యొక్క ప్రవర్తన వల్ల మీరు వారికి క్షమాపణలు చెప్పారు. అందరి ముందు మీరు తప్పు చేసినట్లుగా ఒప్పుకోవలసిన పరిస్థితులు కూడా మీకు వచ్చాయి. వారికి ప్రాధాన్యత ఇవ్వలేదని ఎప్పుడూ కూడా తప్పులు పడుతూ ఉంటారు. ఈ విధంగా ఎప్పుడు కూడా మీ మనసు, మీరు ఎటువంటి బిజీ లైఫ్లో ఉన్నా కానీ వారి గురించి చాలాసార్లు మీరు ఆలోచించాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే మిమ్మల్ని ఎప్పుడు కూడా అర్థం చేసుకోకుండా తప్పులు వెతుకుతూ ఉంటారు. అటువంటి వారు మీ యొక్క లైఫ్లో ఉన్నారు. అయితే మీకు ఈ రోజు జరగబోయే సంఘటన ఏ విధంగా ఉంటుందంటే, ఇంతకు ముందు మీ యొక్క లైఫ్లో ఏ విధంగా అయితే జరిగిందో ఆ విధంగానే జరుగుతుంది. అంటే వారు మిమ్మల్ని తప్పులు పట్టడం, మీరు అన్న మాటలో తప్పులు వెతకటం కావచ్చు, లేకపోతే మీరు వారికి ప్రాధాన్యత ఇవ్వలేదని నలుగురిలో మిమ్మల్ని నిలదీయటం కావచ్చు చేస్తారు. కానీ అటువంటి వ్యక్తులతో మీరు ఎప్పటికీ రాజీ పడుతూ వెళ్తున్నట్లయితే కనుక మీ యొక్క జీవితం అంతా కూడా వారితో రాజీ పడాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. మానసికంగా కూడా మీరు చాలా కృంగిపోవలసిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటి వ్యక్తులతో మీరు విడిపోవటమే మంచిది. ఎందుకంటే ఈ విధంగా మూర్ఖపు లక్షణాలు కలిగి ఉన్నవారు, అలాగే ఎప్పుడు కూడా స్వార్థంగా ఆలోచించే వ్యక్తులు, మీరు ఎంత బిజీగా ఉన్నా కానీ, మీరు ఎంత పనిలో ఉన్నా కానీ అదేది ఆలోచించకుండా మీ యొక్క ఆరోగ్యం గురించి కానీ, లేకపోతే మీ శ్రమ గురించి కానీ ఆలోచించకుండా మీరు వారికి ప్రాధాన్యత ఇవ్వలేదంటూ ఈ మాట తప్పుగా మాట్లాడారు అంటూ ఎప్పుడూ తప్పులు వెతికే వ్యక్తులు ఎవరైతే మీ యొక్క లైఫ్లో ఉన్నారో వారితో ఒక గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారు మీపైన మళ్లీ ఒక ఆరోపణ చేయటానికి ప్రయత్నం చేస్తారు. అయితే అటువంటి వ్యక్తులతో మీరు ఇదివరకు రాజీ పడ్డారు, కానీ ఇక మీదట మీరు రాజీ పడకండి. ఎందుకంటే వారితో విడిపోతేనే మీకు ప్రశాంతంగా ఉంటుంది, మీ మనస్సు కూడా చాలా తేలిక పడుతుంది. ఎందుకంటే బంధాలు నిలబడటం అనేది ఇద్దరు వ్యక్తులపైన ఖచ్చితంగా ఆధారపడి ఉంటుంది. అంటే ఒకవైపు వ్యక్తికి మాత్రమే బంధం నిలబెట్టుకోవాలని, మరోవైపు వ్యక్తికి అటువంటి ఆలోచన లేకపోతే కనుక ఆ బంధం ఎట్టి పరిస్థితుల్లో కూడా నిలబడదు.
కాబట్టి మీరు ఏ విధంగా అయితే మంచి మనస్తత్వాన్ని కలిగి ఉన్నారో అటువంటి మంచి మనస్తత్వం కలిగి ఉన్న వారితోనే మీ యొక్క బంధాన్ని నిలుపుకోండి. కానీ ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, ఇలా మాటి మాటికి మీ యొక్క జీవితంలో మీపైన ఆరోపణలు చేయటం, తప్పులు వెతకటం, వారికి ప్రాధాన్యత ఇవ్వలేదంటూ నలుగురిలో మిమ్మల్ని అవమానపరచటం, ఇటువంటి పనులు చేసే వ్యక్తులు మీ యొక్క లైఫ్లో ఎవరున్నా సరే వారిని పక్కన పెట్టేయటం చాలా ఉత్తమం. ఎందుకంటే మీరు వారికి ఏ విధంగా ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుంటున్నారో వారు కూడా మీకు అదే విధంగా ప్రాధాన్యత ఇవ్వాలి. వారిని మీరు అర్థం చేసుకోవాలని ఏ విధంగా అయితే భావిస్తున్నారో మిమ్మల్ని కూడా వారు అదే విధంగా అర్థం చేసుకోవాలి. అటువంటి బంధమే మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. అలాగే మీరు కష్టాల్లో ఉన్నప్పుడు చేయూతను అందిస్తుంది. కానీ ఇటువంటి మూర్ఖపు లక్షణాలు ఉన్నవారితో, స్వార్థంగా ఆలోచించే వ్యక్తులతో మీరు దూరంగా ఉండటమే చాలా ఉత్తమం. అయితే మీకు ఈరోజు జరగబోయే సంఘటన అటువంటి వ్యక్తులను మీకు దూరం చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు మళ్లీ తిరిగి రాజీ పడకుండా వారిని దూరం పెట్టడమే చాలా మంచిది. ఇటువంటి ఒక సంఘటన కుంభరాశి వారి యొక్క జాతకంలో 2024వ సంవత్సరం డిసెంబర్ 5వ తేదీ గురువారం యొక్క దినఫలాల్లో కనిపిస్తుంది. అలాగే కుంభరాశి వారు మీ యొక్క జీవితంలో ఇదివరకు ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొని ఉన్నారు. అయితే ఇక మీదట మాత్రం మీకు మంచి రోజులు రాబోతున్నాయి. లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని కూడా మీరు అతి త్వరలో పొందుకునే సూచన అయితే కనిపిస్తుంది. అలాగే మీరు చేపట్టే ప్రతి పనిలో కూడా విజయకేతనం ఎగురవేయబోతున్నారు. ముఖ్యంగా ఏ నూతన పని తలపెట్టే ముందైనా సరే గణపతిని ఆరాధించి మీరు పని మొదలు పెట్టండి. ఎందుకంటే విఘ్నాలు ఏవున్నా కానీ అవన్నీ కూడా తొలగిపోతాయి. శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే కుంభరాశి వారు గుర్తుంచుకోవాల్సినటువంటి మరొక ముఖ్యమైన అంశం ఏమిటి అంటే కనుక, ఎట్టి పరిస్థితుల్లో శని భగవానుణ్ణి మీరు నిందించకూడదు. శని భగవానుణ్ణి మీరు అవమానపరిచే విధంగా మాట్లాడారంటే మీ జీవితంలో మీరు అనేక రకాల శ్రమలు, కష్టాలు ఎదుర్కోవలసి వస్తుంది. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. ఎందుకంటే శని భగవానుడు మన కర్మల ఫలాన్ని మాత్రమే మనకు అనుగ్రహిస్తాడు. మన జీవితంలో కష్టాలు, బాధలు కలిగించటం శని భగవానుడి యొక్క ఉద్దేశం కాదు. ఇది అర్థం చేసుకుని నిత్యం శనిని ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయాలి. ఆలయానికి వెళ్ళినప్పుడు శని భగవానుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి మీ మనసులో ఎటువంటి బాధలు, కష్టాలు ఉన్నా కానీ అవన్నీ చెప్పుకోండి. ఖచ్చితంగా మీకు ఆ కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. అలాగే ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. మరెన్నో శుభ ఫలితాలు పొందుకుంటారు. మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి సహాయం చేయండి. అలాగే ఆర్థిక క్రమశిక్షణ కూడా పాటించండి. ఖచ్చితంగా మీ యొక్క లైఫ్ ఊహించని విధంగా, ఊహించని మలుపులతో అద్భుతమైన ఫలితాలతో సాగిపోతుంది. చూశారు కదండి, కుంభరాశి వారికి డిసెంబర్ 5వ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉన్నాయి, ఎవరితో విడిపోవటం మీకు మంచిది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.